యః కర్తా సంహర్తా మహసాన్నిధిః ప్రణమామి తమాదిత్యం బహిరంతతమోపహం. బ్రహ్మస్వరూపముదయే మధ్యాహ్నే తు మహేశ్వరః సాయం ధ్యాయే సదా విష్ణుః త్రిమూర్తం చ దివాకరః. వినతో తనయా దేవతా ప్రణమామి తమాదిత్యం నమో సూర్యదేవా. ఎవరు ఎవరు మీరు? పాండవ మాత, మీరు ఎక్కడికి? ఈ నదీ తీరానికి? హా, నిజంగా నా అదృష్టం, మీ దర్శనం నా అదృష్టం, ఆ ఆదిత్యుడి అనుగ్రహం. ఈ రాధేయుడు, ఈ సూతనందనుడు, ఈ అధిరథ పుత్రుడు మీకు హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాడు. పాండవ మాత, ఏమిటి దుఃఖం? ఎందుకు ఈ విచారం? ఈ రాధేయుడు నేను నేను అమ్మా, పుత్ర ప్రేమ, మాతృ ప్రేమ, ఎంత ప్రేమ తల్లి నీకు ఈ సూతనందనుడి పైన. మరి ఎంత ప్రేమను నాడెక్కడ దాచావమ్మా? కన్న కొడుకు ఏమైనాడో నన్ను పరిశీలించక, పరితపించక హాయిగా పెండ్లాడి ఎవరెవరికో బిడ్డల్ని కన్నావే. మరి ఆనాడి ప్రేమ సంబంధం ఎక్కడేడుస్తుంది తల్లి?
ఆనాడు ఆనాడు అస్త్ర విద్యా పరీక్షల సమయాన ద్రోణాదిగా పెద్దలందరూ కలిసి కులహీనుడా సూతుడా సూతుడా కులహీనుడా అంటూ అగ్ని సమ్మటం లాంటి మాటలతో నా అభిమానాన్ని బ్రద్దలు కొడుతుంటే, కాదు కర్ణుడు సూతుడు కాడు, వాడు నా బిడ్డ, వాడు నా బిడ్డ అని చెప్పుకోలేకపోయిన నాడు ఈనాడు నీ మాతృప్రేమ ఏ కాష్టంలో కలిసిపోయింది తల్లి. ఈనాడు ఈ కర్ణుడు ఒక రాజయ్యాడు కనుక, రాజరంగాన నీ బిడ్డల పాలిట యమధర్మరాజు అవుతాడు కనుక ఇప్పుడు ఇప్పుడొచ్చి కర్ణుడు నా కొడుకు అని కనుల నీరు నింపుకుంటున్నావే, ఇది మాతృప్రేమేనా తల్లి? తనయుపై తల్లి చూపించాల్సిన మమకారం ఇదేనా అమ్మా? ఏమమ్మా, ధర్ముడికి యుధిష్ఠిరుడిని కన్నావు, పవనుడికి భీముణ్ణి పొందావు, ఇంద్రుడికి అర్జునుడిని మోసావు. ఇవి ఇవన్నీ ఇష్టమయ్యాయే కానీ లోకసాక్షి కర్మసాక్షి అయిన భాస్కర వరలబ్ధుడు కర్ణుడు నా కొడుకు నా కొడుకు అని చెప్పుకునేందుకు నీకు మనసు రాకపోయిందా తల్లి? కనీసం కనీసం ఎవరో దిక్కులేని బిడ్డ నాకు దొరికాడని మీ పెద్దలకు చెప్పి నీ స్తన్యమిచ్చి లాలించి ఉంటే ఈనాడు నా బ్రతుకు ఇలా నక్కలు పీకిన కళేబరమై ఉండేదా అమ్మా? ఏడవకమ్మా, ఏడవకు. ఇప్పుడు ఏడ్చి మాత్రం ప్రయోజనమేముంది కనుక జరగాల్సిందేదో జరిగే పోయింది. అమ్మా, ఇవాళ నాకెంతో ఆనందంగా ఉందమ్మా, నాకెంతో సంతోషంగా ఉందమ్మా. నా తల్లి, నన్ను కన్న తల్లి, ఇన్నాళ్ళుగా నాకు దూరంగా ఉన్న కన్న తల్లి, నా ప్రభువుకు శత్రువులై చేయిస్తున్న పాండవుల కన్న తల్లి నా వద్దకు, కురు రాజ్యాన్ని శుశ్రూషాపురుని వద్దకు, ఒక సూతునిగా బ్రతుకుతున్న నా వద్దకు వచ్చి నాయనా కర్ణా నువ్వు నా బిడ్డవురా అంటే ఆనందంతో విని సంతోషంతో విన్న ఈ చెవులు కర్ణుడు అన్న నామధేయాన్ని సార్థకం చేస్తున్నాయి మాత, సార్థకం చేస్తున్నాయి. హఠాత్తుగా పొత్తిళ్ల పాపనై నీ ఒడి చేరి నీ స్తన్యమోంచి వంగాని ఏడ్చి అమ్మా అని కౌగిలించి మాతృమూర్తి జన్మదాయి నీలో ఐక్యమైపోవాలని ఉందమ్మా. ఏదమ్మా, ఒక్కసారి ఇంకొక్కసారి నాయనా కర్ణా నువ్వు నా బిడ్డవురా అని మరొక్కసారి చెప్పు తల్లి. చాలు తల్లి, చాలు. ఇక నా వంశాన్ని కానీ నా ఔన్నత్యాన్ని కానీ ఎవ్వరూ గుర్తించనక్కర్లేదు. సమస్త ధరాచక్రము ఏకమై కర్ణా నువ్వు సూతుడివిరా అన్నా నేనేమి బాధపడనమ్మా.
అదేమిటమ్మా, చిరునవ్వులు చిందించాల్సిన సమయంలో ఆ విషాద ఛాయలేమిటమ్మా? ఏం కావాలో కోరుకో తల్లి. నీలాల నింగిలో తీసిన నక్షత్రాలను దూసి మాల చేసి ఇవ్వనా? నటరాజు జడంలో నడయాడే భారతంద్రుడిని నీ పాదాల ముందు దింపనా? లేక నీకు గతి పట్టించిన ఆ యముని పడగొట్టి మా ప్రియతండ్రి శ్రీ పాండురాజుల వారిని తిరిగి కొని రమ్మంటావా? ఏం కావాలో కోరుకో తల్లి, ఏం కావాలో చెప్పు తల్లి. ఏమిటమ్మా నువ్వు అనేది? కౌరవులను వదలి పాండవులతో చేయి కలపమంటావా? అమ్మా, దుర్యోధనుడే లేకపోతే ఈ కర్ణుడిని ఎదుటిలా నిలుచుండేవాడా అమ్మా? ఏనాడు ఏనాడో ఆత్మహత్య చేసుకుని ఉండేవాడు. అమ్మా, రాజ్యమాతలదైన రాజరికం నాదిగా కనుసన్నల కౌరవ సామ్రాజ్యాన్ని ఎరవని మకుటం లేని మహాధికారాన్ని నా మస్తకాన్నుంచిన ఆత్మీయుడమ్మా నా సుయోధనుడు. సూతకోరితో చెలిమాని చోద్యాలు పోతుంటే జగతి ఘాతకుడు కాదురా సూతుడైనా కాని అని నన్ను సమర్థించి నా స్నేహాన్ని మన్నించి ప్రాణంగా చూసుకున్న పవిత్ర మూర్తమ్మా నా ధార్తరాష్ట్రుడు. పాండవులతో సమరానికి సుయోధనుడికి సైన్యం ఎంత అంటే ఎంత అని నన్ను చూపి కర్ణుడే నా సైన్యం, నా జనం, నా బలం, నా ప్రాణం, నేనే కర్ణుడిని, కర్ణుడే నేను అని దాటిన మహామానుతుడమ్మా నా రారాజు. అమ్మా, తన భార్య కొంగులాగిన నా తొందరపాటును కూడా స్వీకరించి నా పక్షాన భార్యకు క్షమాపణలు చెప్పుకున్న స్నేహమూర్తమ్మా నా కౌరవాన్వయుడు. అటువంటి రారాజును విడిచి ధర్మజుడితో నెయ్యాన్ని కయ్యం చేసుకునేంత మందుణ్ణి కాదమ్మా, నన్ను క్షమించు. అది తప్ప మరి ఏదైనా కోరుకో తల్లి, నెరవేర్చి తీరుతాను. ఏమిటమ్మా నువ్వనేది? ఆదిరంగంలో పాండవులను వధించరాదా? అమ్మా, గుత్తుకలు కత్తిరించి కోకిలను పాడమంటున్నావా అమ్మా? కూరలు తీసేసి నల్ల త్రాచుని కాటేయమంటున్నావా తల్లి? అమ్మా, ఆకలితో ఉన్నవాడికి పట్టెడు అన్నం పెట్టకపోయినా బాధ లేదు గాని అన్ని ఉంచి విస్తట్లో ఊము వేయడం కన్నా వేరే దారుణం లేదమ్మా, వేరే దారుణం లేదు. మాటిచ్చాను, మాట మాట నిలబెట్టుకుంటాను. రణరంగంలో పాండవులను వధించరాదు.
ధర్మరాజు శాస్త్రాలతో తప్ప శస్త్రాలతో పరిచయం లేనివాడు, అతనిని వధించను. భీముడు అడ్డుపడి ఆహ్వానం చేస్తాడే తప్ప అస్త్రాల సంగతి అసలే పట్టదు. అతనికి వచ్చిన ప్రమాదమేమీ లేదు. మాద్రేయులు వచ్చి రాని వయసు, మా అస్త్రాభ్యాసం అంతైనా లేదు వారి ప్రాయం. వారిని వధించడం మాకే అవమానం. అమ్మా, మిగిలినది అర్జునుడు, అనిహృద్వి భంజనుడు. అమ్మా, అర్జునుడు ఎదురైతే నన్ను నేను మర్చిపోతాను, నన్ను రారాజు ఆవహిస్తాడు. మిగిలేది కర్ణుడా లేక కౌంతేయుడా అన్నది దైవ నిర్ణయం. అమ్మా, కర్ణుడే కూలితే ధర్మ భీమార్జున నకుల సహదేవులు ఐదుగురు, లేక అర్జునుడే కూలితే ధర్మ భీమార్జున మాద్రేయులు ఐదుగురు. ఆరుగురు బిడ్డల తల్లి నీ కొడుకుల ఐదుగురే, పంచ పాండవులే. సెలవు మాత, సెలవు.